మొన్న ఇవాళ కూడా నిన్న కొంచెం వర్షాలు పడ్డాయి. ఇలా వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. రైతు ఎక్కడైనా రోడ్ల మీద ఆరబోసుకుంటే ఆ ధాన్యం అంతా కూడా తడిసిపోయే పరిస్థితి చూసాం, మొక్కజొన్న తడిసిపోయే పరిస్థితి చూసాం, గతంలో అవన్నీ తిరిగాం. కానీ మళ్ళీ అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం రైతుని ఆదుకోకపోతే అది కష్ట సాధ్యమైన పరిస్థితి వస్తుంది. అంచేత దాదాపు ఇప్పుడు ఇప్పుడు కూడా నిన్న కూడా మంత్రి మనోహర్ గారు ప్రకటించారు, ఈ వర్షాల్లో కూడా ఏమైనా తడిస్తే ఇరవై నాలుగు శాతం వరకు తేమ ఉన్నప్పుడు కూడా ధాన్యం కొనుగోలు చేయమని. మీరు చూశారు, ఇంత ధాన్యాన్ని మనం ఎప్పుడు కూడా గతంలో కొనుగోలు చేయలేదు. దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు బకాయి ఉంటే ఆ బకాయిని తీర్చాం మనం పాత రైతులకి. ఆ ప్రభుత్వం కొన్న కొని ఇవ్వని రైతులకి మనం ఇచ్చాం. దాంతోపాటు ఇవాళ మనం ఈ రైతాంగానికి మనం దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ ధాన్య సేకరణ చేయడం జరిగింది. దాంట్లో ఇరవై నాలుగు గంటల్లోనే మనం ధాన్యానికి అమ్మారు. అమ్మగానే ఇంటికి వెళ్ళేప్పటికే కొంతమందికి వచ్చింది. ఆ రకంగా ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడు కూడా లేవు. ఆ రకంగా మనం వెంటనే కొనుగోలు చేసిన వెంటనే మీకు డబ్బు ఇచ్చే పరిస్థితి ఇవాళ చంద్రబాబు గారి ప్రభుత్వం కల్పించిందనే విషయం.